మెసేజ్ ఇస్తూ ఉండడం వల్ల చాలా మంది కూడా వచ్చారు ఇంకా మీ ఫ్రెండ్స్ ఇంకెవరైనా ఆప్సెంట్ ఉండి ఉన్నట్లయితే వీళ్ళైతే వాళ్ళకు కూడా ఫోన్ చేసి రప్పించండి ఇప్పటివరకు వన్ ఫిఫ్టీ మెంబర్స్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు ఈవినింగ్ వరకు మీ క్వాలిఫికేషన్కి కి తగ్గట్టు మీకు ఎలాంటి జాబ్ సూట్ అవుతుంది కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది సో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఓపికగా ఉండి ఆ రిజల్ట్ కూడా తీసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాను గవర్నమెంట్ జాబ్ లో కానీ మన ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ లో కానీ మీకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది పీడబ్ల్యూడీస్ కి సో అది ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ లో ప్రైవేట్ జాబ్స్ లో గవర్నమెంట్ జాబ్స్ లో కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు సో దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి అలాగే ఈ రోజు ఇంత ఐదు కంపెనీస్ కూడా ముందుకు వచ్చి మనకందరికీ సపోర్ట్ చేస్తున్నందుకు మరొక ఇలాగే ఉండాలని ఓకే ఎవ్రీ త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ ఒకసారి ఇలా జాబ్ మీద పడితే సో వాళ్ళకు కూడా యూస్ఫుల్ ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను థ్యాంక్ యూ అలాగే ఒక రూల్స్ అలాగే చేయడం జరిగింది మరి రిపీటెడ్గా కూడా మనకు ప్రజావాణిలో పబ్లిక్ వచ్చి ఇస్లాంలో వచ్చి మాకు జాబ్స్ ప్రొవైడ్ చేయట్లేదు అని కూడా మనకి రావడం జరిగింది కాబట్టి ఒక వస్తువు జాబ్ మీలా వంటిది ఏర్పాటు చేసి ప్రైవేట్ కంపెనీస్లో అండ్ వాళ్ళ దగ్గర ఉన్న విద్యార్థులలో ఒకసారి ఇంట్రాక్షన్ ఏర్పాటు చేసి వాళ్ళ క్వాలిఫికేషన్ ప్రకారం జాబ్స్ ఇచ్చే విధంగా ప్లాన్ చేద్దామని ఈ జాబ్ మీలా అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది చెప్పిన వెంటనే అదే తక్కువ టైంలో ఆర్గనైజ్ చేసినందుకు డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ని కూడా అభినందనలు తెలియజేస్తున్నాను అలానే యూత్ ఫర్ జాబ్స్ కూడా ముందుకు వచ్చి జాబ్ మీద ఆర్గనైజ్ చేసి కంపెనీస్ని కోఆర్డినేట్ చేసి ఈరోజు ఈ జాబ్ మీద ఏర్పాటు చేయడానికి సహకరించినందుకు యూత్ ఫర్ జాబ్ ఆర్గనైజ్ చేసిన కూడా అభినందనలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఈరోజు పన్నెండు కంపెనీస్ రెండు వందల జాబ్స్ ఓపెన్ ఉన్నాయని చెప్పి ఈరోజు కంపెనీస్ మన ముందుకు రావడం జరిగింది నూట యాభై మంది వరకు కూడా దివ్యాంగులు వివిధ క్వాలిఫికేషన్స్తో వాళ్ళు ముందుకు వచ్చారు మాకు క్వాలిఫికేషన్స్ ఉన్నాయి ఆర్ జాబ్స్ అని కాబట్టి ఈరోజు తిరిగి దాంట్లో మ్యాక్సిమం ప్లేస్ అయ్యే విధంగా కంపెనీస్ కూడా సహకరించాలని కోరుతున్నాను ఎవరైతే ఈ రోజు దివ్యాంగులు వచ్చారో వారి డేటా అంతా కూడా కలెక్ట్ చేసి ఫర్దర్గా ఈ జాబ్ నేను సమయం మనం రెగ్యులర్గా కండక్ట్ చేస్తూ ఉంటాము ఎవ్రీ త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ రెగ్యులర్గా కండక్ట్ చేసి అర్హులైన వారందరికీ కూడా జాబ్స్ వచ్చే విధంగా అంటే క్వాలిఫికేషన్స్ ఉన్న ఎత్తుకులు ఉన్న వాళ్ళందరూ కూడా వారికి సరిపోయే జాబ్స్ వచ్చే విధంగా కూడా మనం ప్లాన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇంకా నెక్స్ట్ టైం వచ్చేవి మ్యాక్సిమం కొంచెం మన సంగారెడ్డి జిల్లాలోనే చాలా ఉన్నాయి ఓవర్ ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ ఇండస్ట్రీస్ మన జిల్లాలోనే ఉన్నాయి కాబట్టి యూజ్ జాబ్స్ వాటి పోవడం ఏమంటే ఇక్కడ ఉన్న ఇండస్ట్రీస్లో మనం జాబ్ నిక్స్ చూపించగలిగితే వారికి ఇంకా కూడా ఈజీగా ఉంటుంది కంపిటీషన్